లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. యువ తారలందరికీ cricket summer camp, Champions Edge Cricket Academy, త్వరపడండి, పరిమిత సీట్లు అందుబాటులో ఉన్నాయి. కరీంనగర్ పోలీసు కమిషనరేట్. వేసవి సందర్భంగా ఊరెళ్లేవారు మరియు బస్సులో ప్రయాణించేవారు అప్రమత్తంగా ఉండాలి. కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం ఐపీఎస్. వేసవి సెలవుల దృష్ట్యా ఇంటికి తాళం వేసి ఊరికి వెళ్లేవారు, అలాగే బస్సులో ప్రయాణించేవారు అప్రమత్తంగా ఉండాలని కరీంనగర్ జిల్లా police commissioner (CP) Ghouse Alam I P S ఒక ప్రకటనలో తెలిపారు. ఈ మేరకు ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం కొన్ని సూచనలు తెలిపారు. ఈ సందర్భంగా సీపీ మాట్లాడుతూ, ఊరెళ్లేవారు ఇంట్లోని బంగారు ఆభరణాలు, నగదును బ్యాంకు లాకర్లో భద్రపరుచుకోవాలని లేదా సురక్షితంగా దాచుకోవాలని సూచించారు. ఇంటి బీరువా తాళాలను తమ వెంట తీసుకువెళ్లాలని, విలువైన వస్తువులు, వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకోకూడదని హితవు పలికారు. ఇంటి ప్రధాన ద్వారానికి సెంట్రల్ లాకింగ్ సిస్టమ్, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ఐపీ సీసీ కెమెరాల ద్వారా ఇంటి పరిసరాలను మొబైల్లో ఎప్పటికప్పుడు పరిశీలించవచ్చని తెలిపారు. బయట గేటుకు తాళం వేయకుండా లోపలి నుండి గొళ్లెం పెట్టాలని, ఇంటి లోపల, బయట లైట్లు వేసి ఉంచాలని సూచించారు. అపార్ట్మెంట్లలో సీసీ కెమెరాలు లేదా వాచ్మెన్ను ఏర్పాటు చేసుకోవడం తప్పనిసరి అని పేర్కొన్నారు. ఇళ్లకు తాళం వేసి ఊళ్లకు వెళ్లే ముందు చుట్టుపక్కల వారికి, స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం అందించాలని, కాలనీలు, అపార్ట్మెంట్ పరిసరాల్లో అనుమానాస్పద వ్యక్తులు సంచరిస్తుంటే వెంటనే పోలీసులకు లేదా డయల్ వందకు సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. స్థానిక నివాసితులు సంఘాలుగా ఏర్పడి రాత్రి వేళల్లో గస్తీ నిర్వహించాలని, దొంగతనాలను అరికట్టడానికి యాభై నుండి వంద మందితో కూడిన సంఘాలు ఏర్పడి వాచ్ మైన్ను నియమించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి పోలీసులకు సహకరిస్తే నేరాలను నియంత్రించవచ్చని సీపీ తెలిపారు. అంతేకాకుండా, వేసవి సెలవులకు ఊర్లకు వెళ్లేందుకు గాను బస్సులో ప్రయాణించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను కూడా సీపీ వివరించారు.
ప్రయాణికులు తమ విలువైన వస్తువులైన డబ్బు, ఫోన్, లాప్టాప్లను తమ ముందు పెట్టుకున్న బ్యాగులో లేదా ఒంటికి దగ్గరగా ఉంచుకోవాలని, బ్యాగులు పూర్తిగా మూసి ఉంచాలని సూచించారు. వెనుక జేబుల్లో వస్తువులు పెట్టుకోకూడదని, అపరిచితులను నమ్మవద్దని హెచ్చరించారు. బ్యాగులను కాళ్ల దగ్గర లేదా ఒడిలో ఉంచుకోవాలని, పైన ర్యాక్లపై ఉంచితే వాటిపై నిఘా ఉంచాలని, విలువైన వస్తువులున్న బ్యాగులను పైన ఉంచకపోవడం మంచిదని తెలిపారు. సెల్ ఫోన్ లేదా లాప్టాప్ను అవసరం లేకపోతే బయటకు తీయవద్దని, పబ్లిక్ ప్లేస్ లలో వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని, వాటికి పాస్వర్డ్ వంటి భద్రతా ఫీచర్లు ఉపయోగించాలని సూచించారు. ఎక్కువ డబ్బు తీసుకెళ్లవద్దని, ఉన్న డబ్బును వేర్వేరు చోట్ల ఉంచాలని, ఏటీఎంల వద్ద డబ్బులు తీసేటప్పుడు జాగ్రత్త వహించాలని సూచించారు. ప్రయాణికులు మెలకువగా ఉండాలని, నిద్రపోవడం తగ్గించాలని, బస్సు దిగేటప్పుడు తొందరపడకుండా తమ వస్తువులన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో తనిఖీ చేసుకోవాలని, ఏదైనా అనుమానాస్పదంగా అనిపిస్తే వెంటనే కండక్టర్ లేదా అధికారులకు తెలియజేయాలని సీపీ గౌస్ ఆలం సూచించారు. సురక్షితమైన ప్రయాణం కోసం ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఆయన విజ్ఞప్తి చేశారు.